Hello everyone, welcome back to my channel T R Learners. ఈరోజు మనము Doctor B R Ambedkar Open University M A first year Telugu ఆధునిక కవిత్వంలో ఖండం రెండు నవ్య కవిత్వంలో ఇక్కడ మనకి దేశభక్తి, ప్రబోధం, హంపి క్షేత్రం ఉన్నాయి కదా. దేశభక్తి గురజాడ వెంకట అప్పారావు, ప్రబోధం రాయప్రోలు సుబ్బారావు. వీళ్ళిద్దరి యొక్క కవి పరిచయాలు మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళకి వీడియో యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా షేర్ చేయండి. ఇక్కడ మనము గురజాడ వెంకట అప్పారావు గురజాడ వెంకట అప్పారావు ఇరవై ఒకటి సెప్టెంబర్ పద్దెనిమిది వందల అరవై రెండు విశాఖ జిల్లా యలమంచిలి తాలూకా రాయవరం గ్రామంలో జన్మించారు. తల్లిదండ్రులు కౌశల్యమ్మ, వెంకట రామదాసు. ఈయన ముత్యాల సరాలు ముత్యాల సరాలు ఛందస్సును రూపొందించారు. రచనలు మాటల మబ్బులు, పుష్పలావికలు, మెరుపులు, సుభద్ర, ఋతుశతకము, దేశభక్తి గేయం. ఇవి ఈయన యొక్క రచనలు అన్నమాట. తర్వాత మనకి రాయప్రోలు సుబ్బారావు తర్వాత రాయప్రోలు సుబ్బారావు గారి గురించి తెలుసుకుందాం. పదమూడు మార్చి పద్దెనిమిది వందల తొంభై రెండు గుంటూరు జిల్లా బాపట్ల తాలూకా గార్లపాడు గ్రామం ఈయనది. రచనలు వచ్చేసి లలిత, అనుమతి, స్వప్న కుమారు స్వప్న కుమారము, కష్టకమల, స్నేహత స్నేహలత, తృణకంకణము, మధుకలశము, రమ్యాలోకం, మాధురి దర్శనం, జన్మభూమి, ప్రబోధం. మరణం వచ్చేసి త ముప్పై జూన్ పంతొమ్మిది వందల ఎనభై నాలుగు. ఉస్మానియా విశ్వవిద్యాలయం నుండి డాక్టరేట్ తీసుకున్నారు. ఉస్మానియా విశ్వవిద్యాలయంలో తెలుగు అధ్యాపకులుగా, తెలుగు శాఖ తొలి అధ్యక్షులుగా, ఆంధ్రప్రదేశ్ సాహిత్య అకాడమీ కార్యనిర్వాహక సభ్యులుగా అయిన పనిచేయడం అనేది జరిగింది. ఓకేనా? ఓకే, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.